శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. 2023వ సంవత్సరం జూలై నెల 23వ తేదీ నుంచి 29వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి vaara phalalu ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ vaara phalalu చూడటానికంటే ముందు ప్రేక్షక మహాశయులు చిన్న విజ్ఞప్తి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథున రాశి వారికి ఏ విధంగా ఉంది అని కనుక పరిశీలించినట్లయితే ప్రధానంగా రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలోనే కుజుడు, శుక్రగ్రహాల యొక్క సంచారం కూడా జరుగుతున్నది. ఈ రాశికి భాగ్యస్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో శుక్రుడు కూడా వక్రంలో సంచరిస్తున్నాడు. పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు వక్రంలో సంచరించేటప్పుడు ఈ వారంలో ఎవరైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటారో అవి వికటించేటటువంటి అవకాశం ఉంది. అంటే మీరు అనుకున్నటువంటి విధంగా కాకుండా అనుకోనటువంటి విధంగా మీకు ఇక్కడ ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంది. ముఖ్యంగా కనుక చెప్పాలంటే ఈ రాశిలో జన్మించినటువంటి వారి గ్రహస్థితి ప్రకారం కనుక తీసుకుంటే ఆశయ సిద్ధి కలుగుతుంది. ఈ మార్గంలో ఉద్యోగంలో మీ యొక్క ఆశయం అనేటటువంటిది పూర్తిగా నెరవేరుతుంది. అనేక రకాలైనటువంటి ఆటంకాలను అధిగమించి విజయం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. చేసేటటువంటి పనిలో అశ్రద్ధ లేకుండా బాధ్యతగా కనుక చేసినట్లయితే, ఏమాత్రం అశ్రద్ధ లేకుండా బాధ్యతగా కనుక పనిచేసినట్లయితే ఉత్తమమైనటువంటి ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించేటటువంటి విధంగా ఈ మాసంలో ఈ రాశి వారి గ్రహస్థితి ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే మిథున రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి ఆటంకాలను అధిగమించి ఆర్థికమైనటువంటి పురోగతి విధంగా అడుగులు పడుతూ ఉంటాయి. ముఖ్యంగా మూడవ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత మిత్ర బలము పెరుగుతుంది, సోదర బలము పెరుగుతుంది, బంధు బలము పెరుగుతుంది. మానసికంగా కానీ శారీరకంగా కానీ ధైర్యంగా ఉండగలిగినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ ఈ వారంలో మిథున రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా 23వ తేదీ ఉదయం నుంచి 29వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి రోజులను కనుక మనం పరిశీలించినట్లయితే 23వ తేదీ ఉదయం నుంచి 25వ తేదీ రాత్రి 11:11 వరకు ఉండేటటువంటి సమయమంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది, అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది, బ్రహ్మాండమైనటువంటి ధన యోగాన్ని కలిగిస్తుంది. ఊహించినటువంటి విధంగా పలు మార్గాల ద్వారా ధన సంపాదన అనేటటువంటిది పెరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేయకుండా చేయడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. 25వ తేదీ ఉదయం 11:11 నుంచి 27వ తేదీ రాత్రి 7:27 వరకు ఉండేటటువంటి సమయంలో ప్రేమ వివాహాలకు సంబంధించినటువంటి విషయాలలో ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహ ప్రయత్నాలకు సంబంధించిన విషయాలలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార పరంగా అనుకూలతలు కలుగుతూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే 25, 26, 27వ తేదీలు మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి ఆనందాన్ని, గతంలో ఎంతో మానసికంగా ఒత్తిడి అనుభవించినటువంటి వారికి ఆ ఒత్తిడి అంతా కూడా తొలగిపోయి అమ్మయ్య చాలా హాయిగా ఉంది, ఒక పెద్ద బద్దం దిగిపోయింది అనేటటువంటి భావన కలిగేటటువంటి విధంగా మంచి ఆనందం కలుగుతుంది. 27వ తేదీ రాత్రి 7:27 నుంచి 29వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో ఆరోగ్య భంగం కలుగుతుంది. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. చిన్న చిన్న సమస్యలే పెద్ద పెద్దవిగా మారుతూ ఉంటాయి. ఖచ్చితంగా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ఈ రోజులలో రుణాలు చేయకుండా ఉండటం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో ఈ రాశిలో జన్మించినటువంటి వారు విష్ణునామ స్మరణ చేసినట్లయితే విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. మీకు విష్ణు సహస్రనామం అంతా కనుక పారాయణ చేయలేకపోతే కనీసం విష్ణు సహస్రనామ స్తోత్రం రోజుకొక్కసారి విన్నా కూడా ఈ రాశి వారికి మంచి ఫలితం కలుగుతుంది. సంపూర్ణమైనటువంటి ఆర్థిక లబ్ధి కనుక చేకూరాలంటే సూర్య నమస్కారం చేయటం కానీ, ఆదిత్య హృదయ పారాయణ చేయటం వలన కానీ సత్ఫలితాలను పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.